సంగం మండల కేంద్రంలో వైసీపీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మార్నింగ్ వాక్ చేశారు. తొలుత బస్టాండ్ సెంటర్ నుండి బ్యారేజీ, ఎస్సీ కాలనీ వైపు నడుచుకుంటూ వెళ్లి సమస్యలు తెలుసుకుంటూ ప్రజలతో సరదాగా మాట్లాడారు. అనంతరం సంగం బస్టాండ్ సెంటర్లో టీ దుకాణం వద్ద కూర్చుని టీ తాగి ప్రజలతో కాసేపు ముచ్చటించారు. అక్కడి నుండి కొత్తూరు ప్రాంతం వైపు వెళ్లి ఓ టిఫిన్ దుకాణం వద్ద ఆగి వడలు తింటూ దుకాణ యజమానురాలితో మాట్లాడి సందడి చేశారు. అనంతరం చేనేత కార్మికుల కాలనీలకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ శంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, శివాలయం చైర్మన్ రవీంద్రబాబు, ఆర్యవైశ్య మండల అధ్యక్షులు దుగ్గి అనిల్ కుమార్, యువజన విభాగం నాయకులు జనార్దన్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, చంద్రారెడ్డి, మదన్ మోహన్ రెడ్డి, రామారావు, రాంబాబు, డాక్టర్ ప్రణీత్, శ్రీకొలను వైసీపీ నాయకులు కోటిరెడ్డి, జహంగీర్, వేణు, పోలిశెట్టి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.